హాయ్, హలో, నమస్తే, అందరికి నమస్కారం. సో ఈ వీడియో తమ్ముడు చూశారు మీరు ఆల్రెడీ, మీకు అర్థం కాకపోయిండొచ్చు కొంచెం. భయ్యా సన్నీ యాదవ్ అన్న నాన్ వేస అన్న ఫోటో కాకుండా ఒక ఫోటో ఉంది, ఎవరు అతను కొంతమంది నా ఛానల్ చూసిన వాళ్ళకైతే కొంతమంది తెలిసిండొచ్చు. మెయిన్గా చెప్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబర్ పెంచుకోవడము, వ్యూస్ పెంచుకోవడం గురించి అయితే కానే కాదు. ఇంకొకటి సన్నీ యాదవ్ అన్న సన్నీ అన్న అన్వేషణ అన్న గురించి అయితే ఎక్స్ప్రెస్ అసలు కానే కాదు. ఎందుకంటే ఎవరు యూట్యూబ్ ఛానల్ వాళ్ళది, ఎవరు బిజినెస్ వాళ్ళది. ఇప్పుడు మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా. ఇప్పుడు నా అన్వేషణ అన్న సన్నీ అన్న గురించి వీడియో చేస్తుండు, అలా ట్రెండ్ అవుతుంది, యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతుంది. అయితే సన్నీ అన్న బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేస్తుంది, చేయకూడదు అనేసి. ఓకే, అన్వేషణ అన్న కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకూడదు. మెయిన్ అన్న ఇంకోటి ఏంటంటే, ఓన్లీ సన్నీ అన్నే కాదు, యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరు, చిన్న యూట్యూబ్ ఛానల్ కానీ పెద్ద యూట్యూబ్ ఛానల్ కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరన్నా మనసులో అనుకొని బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకూడదు అనుకుంటే ఈ దరిద్రం వదులుతానా మనకి. ఎందుకన్నా ఇది మనకు నచ్చ. ఇది బెట్టింగ్ యాప్స్ ఎట్లుంటుందో తెలుసా, ఫస్ట్ వంద రూపాయలు వస్తుంది, పదివేలు వస్తుంది, వెయ్యి రూపాయలు వస్తుంది, వెయ్యి పదివేలు వస్తుంది, తర్వాత లక్షలు పోతాయి, తర్వాత సూసైడ్ చేసుకుంటారు. ఇదంతా తిప్పల బదులు ప్రతి ఒక్క యూట్యూబర్స్ ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం ఆపేస్తే దరిద్రం వదులుతానా మనకి అది. అయితే ఇంకోటి మెయిన్గా ఈ యూట్యూబ్ ఛానల్, ఈ వీడియో చేయడం గల కంటెంట్ ఏంటంటే, అన్వేషణ మీరు మీకు చెప్పాలనుకుంటున్నది వీడియో చేస్తున్నాను. మీరు సన్నన్న గురించి చేసినప్పుడు ఒక మాట అన్నారు, మీకు హెల్ప్ చేస్తాను నేను, మీరు ఎంతమంది లాస్ అయినా కామెంట్ చేయండి, అందరు మనీ రీపే చేపిస్తాను అనేసి. అది నచ్చింది, అందుకనే నేను వీడియో చేస్తున్నాను. ఈ సన్నన్న గురించి అని కాదు అన్నా, మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు. శ్రీకాకుళంలో సాయి మంత్రెడ్డి అని ఒకడు ఉన్నాడు అన్న. శ్రీకాకుళంలో సాయి మంత్రెడ్డి అని ఒకడు ఉన్నాడు. వాడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంటుంది. నాకు తెలిసి నాకు తెలిసి అయితే కనుక త్రీ ఇయర్స్ నుంచి వాడు ఫ్రాడ్ చేస్తున్నాడు అన్న. ఏం చేస్తున్నాడు అంటే, నా ఛానల్లోనే టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను వీడియో చేశాను అన్న. ఒకసారి మీరు కూడా యూట్యూబ్ ఛానల్, నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ప్లేలిస్ట్లో పోయేసి చూస్తే సాయి మంత్రెడ్డి అని ఉంటుంది, చీటర్ సాయి చీటర్ సాయి అని ప్లేలిస్ట్ వీడియోస్ ఉంటాయి. ఒకసారి వీడియో చూడండి అన్న, ఓల్డ్ వీడియో ఫస్ట్ వీడియో చూడండి. ఆ వీడియో కొంత కొన్ని వేల కామెంట్స్ ఉంటాయన్న.
పదివేలు లాస్ అయినా, పదివేలు వేసా వాడికి, ఇరవై వేలు వేసా, ముప్పై వేలు వేసా అన్నా. ఇందులో ఓన్లీ యూతే కదన్నా, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, ఆడ పిల్లలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, అందరు ఉన్నారన్న. చాలామంది లాస్ అయ్యారన్న. కొంతమంది వాళ్ళ మదర్కి హెల్త్ ఇష్యూ ఉండి నాకు నాకు చార్జ్ చేస్తున్నారు. నేను చేయవలసిన వాళ్ళకి కొంచెం చిన్న చిన్న, నాది పెద్ద యూట్యూబ్ ఛానల్ కాదన్న, నేను పెద్ద సంపాదన చేయను, పెద్ద ఉండేటోడు కాదు నేను. నేను ఈ ఒక డ్రైవర్ని, ఒక క్యాబ్ డ్రైవర్ని, చిన్న చిన్న వీడియో చేసుకుంటుంటాను. నా దగ్గర పెద్ద డబ్బులు ఆదాయం ఏమి ఉండదు. అయితే నా చేతిన సాయం అయితే కొంతమందికి అన్న, నేను చెప్పుకోలేను, నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, కానీ చూపిను, నేను చెప్పుకోను కూడా, ఎందుకంటే చెప్తాను, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట. అయితే అన్న ఈ సాయి మహేందర్ రెడ్డి అన్నటువంటి ఎలా ఏం చేస్తున్నా అంటే మీకు తెలుసు తెలీదు, ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ ఫస్ట్ ఏదో ఒక సాయి మహేందర్ రెడ్డి అఫీషియల్ సంథింగ్ ఏదో పేరు పెట్టి, అంటే యూత్కి తెలియాల్సిన వీడియో, ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తూ ఉన్నాడు. కొంత కొంతవరకు సబ్స్క్రైబర్స్ గ్యాదర్ అయినాక వీడు ఏం చేస్తున్నాడంటే ఫ్రాడ్ చేయడం స్టార్ట్ చేసిండు. అది ఎలా అంటే ఐదు వందలకి ఐదు వేలు ఇస్తా, వెయ్యికి పదివేలు ఇస్తా, పదివేలకి పది లక్షలు ఇస్తా అని మోసం చేస్తుంది. ఎలా మోసం చేస్తుందంటే, సపోజ్ అన్న నేను వాడికి ఒక పదివేలు డబ్బులు వేసిన, వాడు పది లక్షలు డబ్బులు ఇవ్వాలి, పది నిమిషాలు వేస్తా అంటాడు. మిస్ అయ్యి వాడు ఏం పెడతాడంటే ఇట్లా పాజిటివ్గా వీడియో చేసి నాకు పంపి నీకు పంపిస్తా అనేసి. నేనేం చేస్తా, హాయ్ ఫ్రెండ్స్, సాయి అన్న మంచోడు, నాకు పది లక్షలు డబ్బులు వేసిండు, పదివేల రూపాయలు వేసినాను, మీరు కూడా సపోర్ట్ చేయండి అని ఒక వీడియో పంపిస్తా. వాడేం చేస్తాడు, ఆ వీడియో తీసుకుని యూట్యూబ్లో పెడతాడు. యూట్యూబ్లో పెడతాడు. అది చూసుకొని మన ఇండియాలోనే అంతే కదన్న, అరే జిన్ను అంటే నమ్ముతారు, ఈజీగా నమ్మేస్తారు. యూట్యూబర్ అంటే you video చేసిన దానికంటే అరే ఇంతమంది వీడియో చేస్తున్నారు నిజమే కావచ్చు, అబద్ధం ఎందుకు ఉంటుంది, అంతలేని వీడియో వీళ్ళు వీళ్ళు వీడియో చేస్తారా అనేసి ఉంటుంది అని డబ్బులు వేస్తారు, మోసపోతారు అన్న. వీడు ఏం చేస్తున్నాడంటే, రీ నేను వీడి ఫోటోను చూపిస్తాను చూడండి, వీడి వీడే సాయి మహేందర్ రెడ్డి అంటే వీడే. వీని అడ్రస్ కూడా, వీని ఆధార్ కార్డు పాన్ కార్డు చూడండి, వీని శ్రీకాకుళము. వీడు ఎంత దారుణంగా జనాలను మోసం చేస్తున్నా, అంత దారుణంగా అంత దారుణంగా మోసం చేస్తుంది. సన్నీ అన్న జస్ట్ చెప్తుండు ఇట్లా బెట్టింగ్ ఇట్లా నేను ఎర్నింగ్ చేస్తుంటా, మీరు చేసుకుంటే చేసుకోవచ్చు అనేసి చెప్తుండు. వీడు అట్లా కాదు, వీడు మొత్తం డిఫరెంట్. వీడు డైరెక్ట్ దెబ్బుతుండు పైసలంతా జనాల దగ్గర పైసలు డైరెక్ట్ దొబ్బుతుండు వీడు. ఈ అవలగాడు సాయిమంత్ రెడ్డి గాడు అవలగాడు శ్రీకాకుళం అయింది.
శ్రీకాకుళం వాళ్ళు వీడియో నా డ్రైవింగ్ వీడియో చూస్తుండొచ్చు, మీకు తెలిసి ఉండొచ్చు. వాడు వీడు ఎన్ని వేల మంది దగ్గర డబ్బులు దొబ్బినంటే త్రీ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి డబ్బులు దొబ్బుతాడన్న. కొన్ని కోట్లు కొన్ని కోట్ల డబ్బులు దొబ్బిండు. ఇప్పుడు వీళ్ళందరికీ రీపేమెంట్ మీరు చేపిస్తారని అయితే వీడియో చేయలేదన్నాను. కానీ మీకు సాధ్యమైతే, మీ చేతనైతే నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, కొన్ని వేల ప్రూఫ్స్ ఉన్నాయి. ఎంతమంది డబ్బులు మోసపోయారో, ఎంతమంది ఆడపిల్లలు, తమ్ముళ్ళు ఎంతమంది మోసం చేశారో, మొత్తం మోసపోయారో నాకు తెలుసు. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ఇస్తాను మీకు. మీకు అంత అంతమంది మీరు రీపే చేపిస్తారా? చేపియండి, చేపియండి, చేపించకపోకండి. నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు భయ్యా Sunny యాదవ్ కొన్ని మిలియన్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కొన్ని మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయని మీరు ఏమన్నా వీడియో చేస్తారో ఆ ఉద్దేశం లేకుండా ప్రజలు బాగుపడాలా మోసపోకూడదని వీడియో చేస్తున్నా తెలియదు. కానీ నేను అడిగి వచ్చే నేను అడిగేది ఏంటంటే అన్వేషణ అన్నని, అన్న వీని గురించి అన్న ఒక్క వీడియో చేయండి అన్న. మీరు నేను డైరెక్ట్ నేను చెప్పినా చేస్తా చేయదండి. నా ఛానల్లో ప్లేలిస్ట్లో చీటర్ సాయి అని వీడియోస్ ఉంటాయి, వీడియో చూడండి, కింద కామెంట్ చూడండి. మీరు ఒక వీడియో చేయండి అన్న, కొన్ని వేల కొన్ని వేల కామెంట్స్ మీకు వస్తాయి. కనీసం నా చిన్న ఛానల్ అన్న, చాలా చిన్న ఛానల్ అది, చాలా తక్కువ రీచ్ అవుతుంది. కేవలం దానికి ఎంత ఒక five four K five six K views వచ్చినాయి, కానీ కొన్ని వేల కామెంట్స్ ఉన్నాయి. మీ ఛానల్లో పెడితే కొన్ని మిలియన్స్ వ్యూస్ వస్తాయి, ఇంకా కోట్లలో కామెంట్స్ వస్తాయి. కనీసం అన్న మీ ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు డబ్బు లేకుండా ఆపుతారన్న. అన్న మిడిల్ క్లాస్ వాళ్ళకి ఐదు వందలకి ఐదు వేలు వస్తుందంటే, ఐదు వేలు అంటే చిన్న అమౌంట్ కాదన్న. ఐదు వేలు అంటే రెండు వారాల కష్టాజీతం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి, రెండు వారాల కష్టాజీతం అన్న. ఏముంది అనుకోవచ్చు, ఎంతో కష్టపడితే కానీ రాదన్న డబ్బులు. ఐదు వేలు కాదు, ఐదు వందలు కూడా ఎంతోమంది కడుపు ఆర్చుకొని ఒక పూట ఉండి పని చేసుకొని ఐదు వందలు సంపాదించుకునే రోజులు ఉన్నాయి. నేనే ఉన్నా, ఎగ్జాంపుల్ నేనే ఉన్నా. పొద్దున డ్రైవింగ్కి వెళ్తే సాయంత్రం వరకు అరే ఏడైపోతాయి పైసలని ఒక పూట తిని రెండు పూటలు కడుపు మార్చుకొని ఇంటికి వచ్చి సంపాదించి ఇంట్లో అప్పు తీసుకునే రోజులు ఉన్నాయి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అలా ఉంటాయన్న. దయచేసి చెప్తున్నానన్న, మీరు మీకు చేతనైతే భయ్యా సన్నీ ఒక్క ఒక్క వన్ వీక్ భయ్యా సన్నీ పక్కన పెట్టేసి ఒక ఫోకస్ చేయనన్న సాయి రెడ్డి గాడు అండి. నేను మీకు ప్రూఫ్స్ నేను ఇస్తా, మీరు మీకు చేత అయితే రీపే చేపిస్తారా, లేకపోతే మీ ఛానల్ ఇంకా మోసపోకండి. నేను మీకు రీపే చేపించలేను, నా చేత కాదు, మీరు ఇంకా డబ్బు లేకుండా మోసపోకండి. వీడియో చేస్తారా రెండింటిలో నాకు ఏదైనా పర్లేదన్న, నా వీడియో వల్ల కొంతమంది బాగుపడుతున్నారు సార్. ఆ ఉద్దేశంతోనే నేను ఐదు వందల రూపాయలు డబ్బులు వేసి వానికి నేను ఎందుకు వేసాను తెలుసా? మామూలుగా నేను వీడియో చూస్తున్నా, ఒక షార్ట్ వీడియో వచ్చింది, అంటే సాయి రెడ్డి పదివేలు డబ్బులు వేసిన అనేసి, ఎవర్రా వీడు పదివేలు వేసిండు వెయ్యి రూపాయలు అనేసి వీడియో చూసిన. ఛానల్ ఓపెన్ చేస్తే వాడు ఓ అని చెప్పిండు. సరే పిచ్చోళ్ళు నమ్మినారేమో, నిజమో అబద్ధమో తెలియదు మనకు, వాస్తవం తెలియదు కదా. సరే ఒకసారి ట్రై చేద్దామని నేను ఐదు వందల రూపాయలు డబ్బులు వేసిన, నా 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 డబ్బులు కూడా వేసిన, నాకు అది ప్రూఫ్ ఉంది, డబ్బులు వేసిన. వాడు రీపే చేయలేడు, ఎందుకంటే వాడు చీటర్. తర్వాత తెలిసింది, వీడియో చేసిన. ఆ వీడియో కింద ఒక కొన్ని వందల మంది కామెంట్ చేస్తున్నారు, చాలా నాకు అది. ఎందుకంటే ఏమని కామెంట్ చేసినంటే, అన్న నీ వీడియో చూసి నేను డబ్బులు వేయడం ఆపేసాను అన్న. చాలా నేను కోరుకుంటే మీ దగ్గర నుంచి అదే, సన్నీ సన్నీ అన్న గురించి ఒక్క వన్ వీక్ ఆపేసి వీడి వీడియోలు చూసి వీళ్ళందరూ ఎంక్వైరీ చేసి మీ అన్న మీకు సింపుల్, చాలా సింపుల్, వీని గురించి మీరు ఎంక్వైరీ చేయడం చాలా సింపుల్. నాకు తెలిసేది మీరు ఎంత పెద్ద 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 గొప్ప నాకు తెలుసు, మీకు చాలా సింపుల్. ఎంక్వైరీ చేసి ఒక్క వీడియో చేయండి అన్న, మీరు మీకు చేతనైతే రీపే చేయండి, లేకపోతే ఒక్క వీడియో చేయండి చాలు. ఇదే అన్న నేను చెప్పాల్సి అనుకుంది, తప్పని క్షమించండి అన్న. ఎందుకంటే మిమ్మల్ని చెడుగా చేయాలని కాదు, నేను మీకు తెలియజేయాలని ఒక వీడియో చేస్తున్నాను అంతే. సన్యాన్ని చెడు చేయాలని కాదు, సరైన మంచి చేయాలని కాదు, అన్వేషణ మంచి చేయాలని చెడు చేయాలని కాదు, పది మందికి యూజ్ అవుతుంది అన్న. ప్లీజ్, thank you అన్న.